ఈరోజు దేవుని ముఖ దర్శనం మీకు కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరానికి మనం ఎందుకని వెళ్ళాలి? చాలామంది దేవుని మందిరానికి ఎందుకు వెళతారో వారికి అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. వాక్యం వినడానికని కొంతమంది, అలాగే ప్రార్థన చేయించుకొని రావచ్చు, లేకపోతే నాకు తెలుసున్న వాళ్ళు దేవుని మందిరంలో కనబడతారని, ఇలా రకరకాల కారణాలు చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. అయితే దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి? వెళ్ళిన తర్వాత అక్కడ మనం పొందుకోవాల్సిన అనుభవం ఏమిటి? నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటి అని అంటే, ముఖ్యంగా దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత మనం పొందుకోవాల్సిన అనుభవం ఏమిటంటే, అపోస్తుల కార్యాలు 22వ అధ్యాయము 17వ వచనంలో ఇలా వ్రాయబడింది. అంతట నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి దేవాలయములో ప్రార్థన చేయుచుండగా పరవశుడనై ప్రభువును చూచితిని. అపోస్తుడైన పౌలు దేవాలయానికి నేను వెళ్ళాను, వెళ్ళిన తర్వాత అక్కడ ప్రార్థన చేస్తూ ఉంటుండగా ఆ ప్రార్థనలో పరవశుడిగా మార్చబడ్డాను. ఆ తర్వాత నేను ప్రభువును చూశాను, ఆయన ముఖ దర్శనం పొందుకున్నాను. దేవుని వాక్యంలో మరొక చోట వ్రాయబడింది, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు అని, నా మందిరం సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడును అని. దేవుని మందిరం అంటేనే వ్యాపారపు ఇల్లు కాదు అని యేసుక్రీస్తు చెప్పారు. దేవుని మందిరం అంటే ప్రార్థనా గృహము, ప్రార్థన చెయ్యాలి, దేవునితో మాట్లాడుకునే ఆ యొక్క స్థలం అది, దేవుని యొక్క గద్దె, దేవుడు నివాసం చేసే స్థలం అది. అక్కడ ప్రభు నివాసం చేస్తాడు, అక్కడికి ప్రభు ప్రత్యక్షంగా దిగి వస్తాడు. ఆయనతో మాట్లాడుకునే అనుభవం, అలాగే ఆయన స్వరం వినే అనుభవం అక్కడ దొరుకుతుంది. దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత ఆ ప్రార్థనలో పరవశించే వారిగా, అంటే ప్రార్థనలో లీనమైపోతే ఆత్మ వశములోకి వెళ్ళిపోవాలి, ప్రార్థన వశములోకి వెళ్ళిపోవాలి, పరిశుద్ధాత్మని చేతికి మనం వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోయి ఆత్మ వశులుగా మారిపోతే, పరిశుద్ధాత్మని వశులుగా మనం ఉండిపోతే అప్పుడు దేవుని మనం చూడగలుగుతాము. ఇక్కడ పౌలు ఇక్కడ అదే మాట్లాడుతున్నాడు. నేను పరవశుడిని అయిపోయిన, ప్రార్థన చేస్తూ ఉంటే పరవశుడినే. పరవశుడు అంటే ఎవరికో ఒకరికి దాసత్వం, అనగా పరవశుడు అంటే పరలోకానికి వశమైపోయాడు అతడు. పరలోకానికి అంకితమైపోయినట్లుగా దేవునికి అంకితమైపోయిన వాడిగా ఉన్నాడు దేవుని మందిరానికి. చాలా మంది మందిరానికి వచ్చి ఏవేవో ఆలోచనలు పెట్టుకుంటారు, రకరకాల మాటలు, లేకపోతే వాక్యం వినేటప్పుడే వేరే వేరే తలంపులు, ఆ పుస్తకాలు తిరగడం, పాటల పుస్తకాలు చూస్తారు వాక్యం చెప్పేటప్పుడు, పాటలు పాడేటప్పుడు బైబిల్ చూస్తారు. మనం దేనికోసం వెళ్ళామో అది సేవకులతో ఏకీభవించి చేసేటప్పుడు ఖచ్చితంగా ఇదిగో అపోస్తుడైన పౌలు గారికి దొరికిన అనుభవమే మనకు కూడా దొరుకుతుంది. హల్లెలూయా. దేవుని ముఖాన్ని చూడాలి. దేవుని బిడ్డలారా, ప్రభువు ముఖ దర్శనం పొందుకొని వచ్చేవారిగా ఉండాలి. ఎంతో మంది భక్తులు ప్రభువుని చూశారు. యెషయా దేవాలయం అంతా కూడా ఆయన చొక్కా అంచుల మట్టుకు అలాగ కప్పబడినప్పుడు అక్కడ ప్రభువుని చూశాను అని అంటాడు.
దేవదూతలు రెండు రెక్కలతో ఎగురుతూ, రెండు రెక్కలు ముఖాన్ని కప్పుకొని, రెండు రెక్కలు పాదాలు కప్పుకొని, మిగతా రెండు రెక్కలతో ఎగురుతున్నప్పుడు అప్పుడు యెహోవా పరిశుద్ధుడు అనే స్వరం అతడు విన్నాడు. ఆ తర్వాత సింహాసనం మీద ప్రభువుని చూశాను అని అంటాడు. అంటే దేవుని చూసే అనుభవం, దేవుని మందిరంలో దేవుణ్ణి చూడాలి. ఎప్పుడు మనుషుల్ని నేను నా కోసమే చెప్తున్నారు అని అనుకుంటే ఏమీ ప్రయోజనం లేదు. కానీ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను. ఒక ఎవరు పాట పాడినా, మనకు నచ్చిన వాళ్ళు పాడినా, నచ్చలేని వారు పాడినా ఆ పాటలో లీనమైపోవాలి, ఆ ప్రార్థనలో లీనమైపోవాలి, ఆరాధనలో లీనమైపోవాలి. సాక్ష్యం చెప్పేటప్పుడు దేవా ఇలాంటి సాక్ష్యం, ఇలాంటి కార్యాలు నా జీవితంలో కూడా జరిగించు అని ప్రభువుని మహిమపరిచే విధంగా ప్రతి సాక్ష్యంలో ఏకీభవించాలి. తద్వారా ప్రభు ముఖ దర్శనం మీరు ఆ రోజంతట్లో, రేపటి దినం ఆదివారం కాబట్టి ప్రభు మందిరంలో తప్పకుండా ఆయన ముఖ దర్శనం లభిస్తుంది, దొరుకుతుంది మీకు. దేవుని బిడ్డలారా, ప్రయత్నించండి తప్పకుండా. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువుని చూడడు అని దేవుని లేఖనం అంటే, ప్రభువును చూసే మార్గం ఒకటి ఉంది ప్రతి ఒక్కరికి, అది పరిశుద్ధత. పరిశుద్ధత అంటే దేవుని కొరకు ప్రత్యేకంగా జీవించే ఒక జీవితం. కాబట్టి రేపటి రోజు ప్రత్యేకమైన రోజు, ప్రభువుని ఆరాధించడానికి వెళుతున్నారు. తప్పకుండా ప్రభువుని చూసి రండి, ఆయనతో కలిసి రండి. ఆయన మీతో కలిసి వస్తాడు. ఆయన్ని మీరు కలవండి, ఆయన మిమ్మల్ని కలుస్తాడు. ఆయన్ని కలిసి రావాలి. మనుషులు కలిసి రావటమే కాదు, లేక పాస్టర్ గారిని కలిసి రావటమే కాదు, దేవుని కలిసి రావటానికి మందిరానికి వెళ్ళాలి. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిలో నాయన నూతనమైన ఉద్యమాన్ని రగిలించి యేసుక్రీస్తుని నేను తప్పకుండా దేవుని మందిరంలో చూడాలి అనే ఆశతో జక్కయ్య చెట్టెక్కి నిన్ను చూడాలనుకున్నాడు, చూశాడు. అలాంటి ఆశ ఒక్కొక్కరిలో రేపి ఇదిగో నీ ముఖ దర్శనం కలుగు చేసి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ఇదిగో నిన్ను చూడాలి అనే ఒక ఆకలి ఒక్కొక్కరిలో పుట్టించమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless.